మీకు నచ్చిన gadget. Keep your mobile and
అందరూ ఉంటాం. మూడవ రోజులో భాగంగా ఈరోజు ఉదయము మూల విరాట్కు అభిషేకాలు, అర్చనలు, తదుపరి విశేష పూజలు చేసిన పిదప మహామంగళారతి నిర్వహించడం జరిగింది. ఆ తదుపరి ఈరోజు సాయంత్రము శ్వేతవరాహి అవతారంలో అమ్మవారు ఉండాలని అలంకారం చేయడం జరిగింది. వేలూరు వారు అత్యద్భుతంగా ఆ యొక్క అమ్మవారిని అలంకారం చేశారు. లోకంలో ఒక నానుడు ఉంది, ఎవరైతే శ్వేతవరాహి దేవిని అనుగ్రహం కొరకు ప్రార్థిస్తారో వారి కోరికలన్నీ ఆ అమ్మవారు తీరుస్తుంది. కాబట్టి అందరూ దర్శనం చేసుకుని ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మా ఆర్యవైశ్య సంఘము ఆర్యవై ఆర్యవైశ్య సంఘం యొక్క చరిత్రలో ఒక నూతన కార్యాలయ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో yoga room, office room, strong room ఇలాంటివి నిర్మించడం జరిగింది. ఈ యొక్క వాటిని అన్నింటినీ కూడా గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ కోట్రికి మధుసూదన్ గారి ముఖ్య అతిథిగా ప్రారంభోత్సవం జరిగి చేయడం జరిగింది. ఇందులో సేవాదాతలు అందరూ పాల్గొన్నారు, కార్యవర్గ సభ్యులు, ఆర్యవైశ్యులు అందరూ పాల్గొన్నారు. వారందరికీ కూడా guntakal ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నడూ లేని విధంగా guntakal ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో వారి యొక్క మధుర జ్ఞాపకాలు వాళ్ళ ఫోన్లో ఉంచుకునే విధంగా ఫోటో పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మనందరికీ ఈ యొక్క శతాబ్దంలోనే ఒక కళ, ఆ బాలరాముడిని అయోధ్యలో దర్శించాలని ఆ యొక్క బాలరాముడి రూపుని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దాని దగ్గర కూడా చాలా మంది సెల్ఫీలు తీసుకొని భద్రపరుచుకుంటున్నారు. ఈ అన్ని కార్యక్రమాల్లో సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
Guntakal వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈరోజు మూడవ రోజు. మొదటి రోజు బాల త్రిపుర సుందరి అమ్మవారి అలంకారము, రెండవ రోజు మహాలక్ష్మి అలంకారము, ఈరోజు మూడవ రోజు శ్వేతవాహిని అలంకారము. ఇవన్నీ కూడా మన చెన్నై వారు ప్రతిరోజు కూడా, అంటే పొద్దున అమ్మవారి కుంకుమార్చన అయిన తర్వాత నిత్య హోమము అయిన తర్వాత మధ్యాహ్నం మహామంగళారతి, అక్షయ పాత్రలో వచ్చిన వాళ్ళందరికీ కూడా నైవేద్యము, అలాగే సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఉత్సవ విగ్రహాన్ని బయట ప్రతిరోజు ఒక్కొక్క దేవ అలంకారంలో ఏర్పాటు చేయబడుతున్నది. మీ అందరికీ కూడా తెలుసు, మనం దసరా నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకుంటే పుణ్యము ఫలము వస్తుందని చెప్పి చాలా మంది భక్తులు, guntakal భక్తులు, చుట్టుపక్కల వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి దర్శన భాగ్యం కల్పిస్తున్నాము. అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుకుంటున్నాము.
దేవి శరన్నవరాత్రులు మన వాసవి దేవస్థానంలో ఆర్యవైశ్య సంఘం తరఫున ఘనంగా జరుగుతూ ఉన్నాయి. రోజు ఉదయం అమ్మవారికి అభిషేకము, అర్చన, తర్వాత పన్నెండు గంటలకు మహామంగళారతి, తీర్థ ప్రసాదాలు వినియోగం ఉంటుంది. అలాగే సాయంకాలం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు. ఈరోజు ముఖ్యంగా వారాహి, శ్వేత వారాహి అమ్మవారి అలంకారం అమ్మవారికి చేయబడింది. ఈ అమ్మవారిని కొలుచుకున్న వారి కోరికలు తీరుతాయని వదంతి ఉంది. అలాగే సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు, రాత్రికి మహామంగళారతి, తర్వాత ఉభయదారులకు రోజు ప్రతిరోజు ఉదయం టిఫిన్, రాత్రి భోజనాలు కూడా టిఫిన్ కూడా ఏర్పాటు చేయబడింది. ఈ పది రోజులు చాలా ఘనంగా ఆర్యవైశ్య సంఘం వారి తరఫున దసరా ఉత్సవాలు జరుగుతా ఉన్నాయి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ, మీడియా వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.